सिया राम जय राम जय जय राम, सिया राम जय जय सिया राम, सिया राम जय राम जय जय राम, सिया राम जय जय सिया राम, सिया राम जय राम जय जय राम, सिया राम जय जय सिया राम, सिया राम जय राम जय जय राम, सिया राम जय जय सिया राम, सिया राम जय जय सिया राम।
हा, हा।
गावाची चिठ्ठी आहे.
बंद हो अभी इसको।
ఇళ్ళనే వేసేస్తే,
दोरी है क्या?
ఇళ్ళనే వేసే డాడీ, ఒక్కొక్క కలశం ఇచ్చేస్తాం డైరెక్ట్ వాళ్ళకు, ఊరోళ్ళకు. ఒక్కొక్కటి.
తొమ్మిది విలేజెస్ తొమ్మిది కలశాలు
ఇచ్చేస్తాం.
వాళ్ళు తెచ్చుకుంటారు.
వాళ్ళు తెచ్చుకుంటారు.
అవునా? हाँ, बस, बस, बस।
ఇన్ఫర్మేషన్ దేనుంది అప్పుడు.
సంధ్య మంటపం, సంధ్య మంటపం.
ఆ చిట్టి ఇచ్చేది, ఇచ్చేది.
सामान देनो का?
జై శ్రీరామ్ అందరికీ, రామ భక్తులందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు ఏదైతే మనము అనుకుంటున్నామో, 500 సంవత్సరాల కల మనది నెరవేరబోతున్నది. ఇప్పుడు 22 జనవరి నాడు మనము ఊరి ఊరిన మన అయోధ్య నుంచి అక్షింతలు ఇక్కడ రావడం జరిగింది. ప్రతి ఊరి ఊరి, ప్రతి పల్లె పల్లెల ఇవాళ కూడా మనము అయోధ్యకెళ్ళి వచ్చిన అక్షింతలు ఆదిలాబాద్ డిస్టిక్కెళ్ళి మన విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ మరియు అదే విధంగా గోరక్షక్ వారి ఆధ్వర్యంలో ఇవి అంతా పంచడం జరుగుతున్నది. మరియు ఇప్పుడు మన నార్నూర్ మండలంలో ఈ అక్షింతలు మన నార్నూర్ భక్తులు కూడా మన తాడిహత్నూర్కు రావడం జరిగింది. మరి ఇక్కడ నుంచి మేము అక్షింతలు ఇప్పుడు మన నార్నూర్ భక్తజనులు అందరూ వచ్చేసి మన అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు నార్నూర్ మండలాలకెళ్ళి ప్రతి ఊరి ఊర పంచడం జరుగుతది. మరియు ఈ కార్యక్రమానికి పెద్ద మొత్తంలో 22 తారీఖు నాడు ప్రతి ఊరి ఊరి, ప్రతి ఇంట ఇంట, ప్రతి గడప గడప మేము ఈ అక్షింతలు, రాముని అక్షింతలు ప్రతి గడప గడప మేము చేరవేరబోతున్నాం ఈ కార్యకర్తల ద్వారా. మరి రామ భక్తులందరూ ఇలాగే మంచిగా కార్యక్రమాలు మేము 22 వరకు, ఇప్పుడు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగుతున్నది అని నేను సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జానకి.
జై బోలో హనుమాన్ की।
రామ లక్ష్మణ్ జానకి.
జై బోలో హనుమాన్ की।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. సియా రామ్ జై జై సియా రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై.
ఇట్లా రండి కదా, ఇట్లా రండి.
సియా రామ్ జై రామ్ జై జై రామ్. సియా రామ్ జై జై సియా రామ్.
రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ की.
రామ్ లక్ష్మణ్ జానకి
జై.